SLBC టన్నెల్లో మరో డెడ్ బాడీ లభ్యమైంది. కన్వేయర్ బెల్ట్ కు 50 మీటర్ల దూరంలో మృతదేహం కనిపించింది. మినీ హిటాచీతో మట్టి తీస్తూ ఉండగా మృతదేహం ఆనవాళ్లు దొరికాయి. దీంతో మృతదేహాన్ని వెలికి తీస్తున్నాయి రెస్క్యూ బృందాలు. ఇప్పటి వరకు 2 మృతదేహాలు లభ్యం కాగా మరో 6గురి కోసం తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఫిబ్రవరి 22న జరిగిన ప్రమాదంలో 8 మంది కార్మికులు గల్లంతయ్యారు. అప్పటి నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మార్చి 9న ఒక మృతదేహం లభ్యమైంది. ఆ మృతదేహం tunnel boring machine operator Gurpreet Singh గా గుర్తించారు. తాజాగా ఇవాళ రెండో డెడ్ బాడీ ఆనవాళ్లు కనిపించాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఒక మృతదేహాన్ని మరొకటి కనుగొన్నారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు.
బలరాం, 33 రోజులుగా కొనసాగుతున్న ఎస్ఎల్బిసి టన్నల్లో మరో మృతదేహం ఈ రోజున గుర్తించడం జరిగింది. గత 20 రోజుల క్రితం ఒక మృతదేహం గురుప్రీత్ సింగ్ గానే గుర్తించడం జరిగింది. ఈ రోజు రెండవ మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. మొత్తం 8 మంది టన్నల్లో చిక్కుకుపోవడం జరిగింది. ఆ 8 మందిలో ఇద్దరు ఆనవాళ్లు గుర్తించడం జరిగింది. మరో 6 మంది కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దాదాపు 33 రోజులకి కావస్తున్న ఇప్పటి వరకు ఇంకా 6 మంది మృతదేహాలు లభ్యం కాలేదు. దానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో కానీ ప్రత్యేకంగా ఏదైనా టెక్నాలజీ కావాలంటే సంప్రదించి టెక్నాలజీ తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పటికే దాదాపు 11 టీములు అక్కడే ఉంటూ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. దాదాపు 33 రోజులు కావస్తున్న ఇంకా 6 మంది కార్మికులు లభ్యం కాలేదు. కార్మికుల కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. నేవీ, అదేవిధంగా సింగరేణి, అలాగే అక్కడ ఉన్నటువంటి అనేక రిస్క్ టీములు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. దీనికి ఇప్పటికీ ఇంకా 6 మంది కార్మికులు ఆచూకీ లభ్యం కాలేదు. వారి కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. కేరళ నుండి తీసుకొచ్చినటువంటి ప్రత్యేక జాగిలాలు కూడా గుర్తించడం జరిగింది. ఇప్పటికే ఏదైతే 14 కిలోమీటర్ల దూరంలో చిక్కుకున్నటువంటి కార్మికుల కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. ఎస్ఎల్బిసి టన్నల్లో ఏదైతే 22వ తేదీ గత నెల 22వ తేదీ ఉదయం 8:30 9 గంటల సమయంలో జరిగినటువంటి ఈ ఘటనలో 8 మంది కార్మికులు చిక్కుకోవడం జరిగింది. ఆ టన్నల్లో సంబంధించి ఏదైతే డ్రిల్ చేస్తుంటారో ఆ డ్రిల్ చేసేటువంటి ఆపరేటర్ మృతదేహం గురుప్రీత్ సింగ్ ని గతంలోనే ఆ మృతదేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం జరిగింది. ఈ రోజు మరో మృతదేహం గుర్తించడం జరిగింది. అయితే 3 ప్రాంతాలని అనుమానిత ప్రాంతాలను గుర్తించడం జరిగింది. ఆ అనుమానిత ప్రాంతాలు కాకుండా మరో ఇంకో ప్రాంతంలో ఈ రోజు ఒక మృతదేహం లభ్యం కావడం జరిగింది. ఆ మృతదేహాన్ని మరో 2-3 గంటల్లో బయటకు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే రెస్క్యూ చేస్తున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ, అదేవిధంగా సింగరేణి, అలాగే ఫైర్. బలరాం,
ప్రసాద్, ఇప్పటికే 30 రోజులకు పైగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూ ఉంది. మొత్తం 8 మంది కార్మికుల్లో 2 మృతదేహాలు గుర్తించారు. మరో 6 కార్మికుల జాడ ఇంకా గుర్తించాల్సింది. ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఎటువంటి ప్రణాళికలతో అధికారులు ముందుకు వెళుతూ ఉన్నారు?
అయితే దాదాపు 33 రోజులు కావస్తున్నప్పటికీ ఇంకా 6 మంది లోపల చిక్కుకోవడం జరిగింది. వారి కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి నీరు, అదేవిధంగా ఆ బురద ఏదైతే టన్నల్లో పైనుండి పడినటువంటి మట్టి, అక్కడే ఉన్నటువంటి మట్టి ఉండడంతో అది మొత్తం కాంక్రీట్ గా తయారు కావడం జరిగింది. దాన్ని తవ్వడానికి తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. నీరు ఉబుకు ఉండడము, అదేవిధంగా అక్కడ పోవడానికి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పైనుండి మట్టి పిల్లలు కూడా పడుతూ ఉన్నాయనేది ఆ రెస్క్యూ టీము చెబుతూ ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించగానే బయటకు తీసుకురావాలనేది ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే టన్నల్లో ఉన్నటువంటి కార్మికులను తీసుకువచ్చేందుకు లోపల ఉన్నటువంటి తీవ్ర ఇబ్బందులకు గురవుతుందనేది రెస్క్యూ చేస్తున్నటువంటి టీములు చెబుతూ ఉన్నాయి. అయితే పక్కన ఏదైనా ఓహోల్ పెట్టి తీసుకురావాలనే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకువెళ్లారు. దానికి సంబంధించి ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన పరిస్థితి. అయితే ఏదైతే టన్నల్ పైన తవ్వకాలు చేయాలనుకుంటే కేంద్ర ప్రభుత్వము అనుమతి ఉండాలా, అదేవిధంగా ప్రత్యేకంగా దృష్టి సారించాల్సి ఉంటుంది. దాన్ని ఎలా తీసుకురావాలనే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు అనేది చెప్పవచ్చు. ఈ రెస్క్యూ చేస్తున్నటువంటి 11 టీములు అత్యాధునిక టెక్నాలజీని, అత్యాధునిక పరికరాలను ఉపయోగించి లోపలికి వెళ్లడం జరిగింది.
Okay
33 రోజుల నుండి తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నప్పటికీ ఇంకా 6 మంది ఆ కార్మికుల ఆచూకీ లభ్యం కావడం లేదు. అయితే ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. 6 మంది కార్మికులు తీసుకొచ్చేందుకు ఖచ్చితంగా తమ ప్రయత్నాలు కొనసాగిస్తామని ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణి, navy, అదేవిధంగా ఫైరు, హైడ్రా తదితర సంస్థలకు సంబంధించిన వంటి వాళ్ళు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు.
okay
6 మంది కార్మికుల్ని జాడగాని గుర్తించేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తామని రెస్క్యూ టీం చెబుతుంది.
right
మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అనంతరం ఆ డెడ్ బాడీని తీసుకొచ్చిన అనంతరం ఆ పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పే అవకాశం ఉంది.
okay
అయితే రెస్క్యూ టీము SLBC టన్నల్లో మాత్రం కొనసాగిస్తామని రెస్క్యూ టీం చెబుతూ ఉంది.
okay
బలరాం.
right, thank you Prasad.